భక్తుడు: ఒక మూర్ఖుడున్నాడు, వాడు పది వరకు కూడా లెక్కింపలేడు. విజ్ఞాని మనస్సు వలె వాని మనస్సెక్కడికి చరించదు. వాడు విజ్ఞాని కన్నా ఉత్తముడా? మహర్షి: వాడు మూర్ఖుడన్నదెవరు? భ్రమిస్తున్న నీ మనస్సు ఆ మాట అన్నది.
ఎంత బాగున్నా చూడనా. భగవాన్ని స్వామి, ఒక మూర్ఖుడున్నాడు, వాడు పది వరకు కూడా లెక్క చేయలేడు. వన్ టూ త్రీ అని టెన్ వరకు కూడా లెక్క చేయలేడు. విజ్ఞాని మనసు వలె వాని మనసు ఎక్కడికి చరించదు. అంతే కదా. తామసికుడు బండలాంటి వాడు, ఎక్కువ బాగా తినేసి అక్కడే పడుకొని ఉంటాడు కదలకుండా. వాడు అజ్ఞాని, మూర్ఖుడు. వాడు విజ్ఞాని కన్నా ఉత్తముడా? మీరు మనసు చెల్లించకూడదు, మనసు అలానే ఉండాలి కదా మీరు అంటున్నారా? మూర్ఖుడు బాగా తిని తామసికుడు, వాడికి లెక్కలు కూడా తెలియ, ఒకటి కూడా లెక్కించలేడు. వాడు మనసు కూడా కదలకుండా ఉంటుంది కదా. ఇప్పుడు విజ్ఞాని కంటే వాడు గొప్పోడా?
ఎట్ట అవుతుంది అవడు.
ఎందుకంటే మనసు వాడు కూడా చెల్లించలేదే.
అయినా వాడు తామస గుణంలోనే ఉన్నాడు కదా.
మహర్షి ఏమన్నాడు?
వాడు మూర్ఖుడు అన్నదెవరు? భ్రమిస్తున్న నీ మనస్సు ఆ మాట అన్నది.
వాడు మూర్ఖుడు అన్నది ఎవరు? నీ మనసు. వాడు మూర్ఖుడా విజ్ఞాన? విజ్ఞాని మూర్ఖుడు వాడు ఈడు అని భేదాలు కల్పిస్తే నీకు తేడాలు కనిపిస్తున్నాయి. తేడాలు కనిపించేవాడు జ్ఞాని కాదు. <laughs> ఎక్కడికొచ్చి పడిపోతుందో చూడు. ఈడు మూర్ఖుడు, ఈడు తెలివైన వాడు, ఈడు డబ్బున్నవాడు, ఈడు డబ్బు లేనివాడు, ఈడు అందగాడు, ఈడు అందవిహీనుడు, ఇలా ఇన్ని భేదాలు కల్పిస్తూ ఉంటే ఏనన్నా నీ మనసే కదా అలా చేస్తున్నది. అలా మనసు అనేక రకాలైన విభేదాలు కలిగి ఉండడం మంచిదా చెడ్డదా?
కాదు, చెడ్డ.
అది అద్వైతమా? కాదు. అద్వైత జ్ఞానానికి ఒక్కటే, అంత పరమాత్మ స్వరూపుడు.
అందరిలో పరమాత్మ ఉన్నాడు.
కాబట్టి అది నీ యొక్క మనసే నాయన అన్నాడు.
భక్తుడు: ఆ ఆలోచనలు పోతే ఇచ్ఛాశక్తి హెచ్చుతుందా?
స్వామి మీరంటున్నారే ఆలోచనలు పోతే, ఏ ఆలోచనలు రాకపోతే ఇచ్ఛాశక్తి హెచ్చుతుందా అంటే పెరుగుతుందా అని అడిగారు.
మహర్షి: అంతకన్నా ఒకే ఆలోచనపై లక్ష్యముంచితే మేలు. చివరకు శుద్ధ చైతన్యాన్ని మిగిల్చి ఆ ఆలోచన కూడా తొలగిపోతుంది. ఏకాగ్రత అందుకు సాయపడుతుంది.
చదవండి పూర్తిగా.
భక్తుడు: మనసునొక లక్ష్యానికి మళ్లించి అచటనే నిలిపితే శుద్ధ చిత్ లభిస్తుందన్నమాట. వ్యక్తిత్వానికి దానికి ఎట్టి సంబంధమూ లేదు. మహర్షి: బాహ్య ప్రవృత్తులన్నిటికీ వ్యక్తిత్వమే మూల కారణం. పరమ శ్రేయస్సు పొందటానికి ఆ మనస్సు మునిగిపోవాలి.
ఈయన ఒక అద్భుతమైన విషయాన్ని మనకు చెప్తున్నాడు. భక్తుడు అడిగిన ప్రశ్న, ఆలోచనలన్నీ పోతే ఇచ్ఛాశక్తి పెరుగుతుందా, అంటే will power పెరుగుతుందా? మహర్షి అన్నాడు, నాయనా ఆలోచనలన్నీ పోవడం అన్నటువంటి ఆలోచన పక్కన పెట్టి అంతకన్నా ఒకే ఆలోచనపై లక్ష్యం ఉంచితే చాలు. నీకు ఒకే లక్ష్యం పెట్టుకో, నాలో ఉన్న మనో మనోమాలిన్యం తొలగించుకోవాలి, ఏదో ఒక ఒక లక్ష్యం పెట్టుకో. లేదా ప్రతి ఆదివారం నేను సత్సంగానికి వెళ్ళాలి, ఒక లక్ష్యం పెట్టుకో. ఏదో ఒక మంచి లక్ష్యం ఒకటి పెట్టుకుంటే చివరకు ఆ లక్ష్యం నిన్ను ఎక్కడికి చేరుస్తుంది? శుద్ధ చైతన్యానికి చేరుస్తుంది. ఏనా ఆ ఆలోచన కూడా తొలగిపోతుంది. మళ్ళీ అదేం చేస్తుందంటే శుద్ధ చైతన్యం వరకు ఆ ఒక్క ఆలోచనే నిన్ను తీసుకుని వెళ్ళి మళ్ళీ అది కూడా డిసప్పీర్ అయిపోతుంది. అది దానిలో ఉన్న గొప్పతనం. బాగా వినండి. అనేక ఆలోచనలు పక్కన పెట్టవయ్యా, ఒక్క ఆలోచన పట్టుకో, ఒక గోల్ పెట్టుకో, ఒక లక్ష్యాన్ని ఎంచుకో, ఆ లక్ష్యం వైపే నడువు. అయితే ఆ లక్ష్యం వైపే నువ్వు నడుస్తుంటే ఏం మేలు జరుగుతుందంటే అది శుద్ధ చైతన్యం తాగా తీసుకుని వెళ్ళి, శుద్ధ చైతన్యంలో ఒక్క ఆలోచన కూడా ఉండకూడదు కదా, ఏ ఆలోచన రహిత స్థితి కదా నాయన. అటువంటి ఏ ఆలోచన రహిత స్థితిలోకి వెళ్ళేటప్పటికి శుద్ధ చైతన్యం దాకా ఈ లక్ష్యం అక్కడికి తీసుకుని వెళ్ళి ఆలోచన మళ్ళీ అది కనబడకుండా పోతుంది. అప్పుడు నువ్వేమైపోయినావు? శుద్ధ చైతన్యం అయిపోయావు. అప్పుడు ఆ ఆలోచన ఏమైపోయింది? దానిలో కలిసిపోయింది. అది ఒకే లక్ష్యం మీద మనసు పెట్టుకోవడం ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి మహర్షి దాన్ని ఆ ఏకాగ్రత అందుకు సాయపడుతుందయా, అందుకని దాన్ని ఎంచుకోయ్యా అని చెప్పాడు. మనసును ఒక లక్ష్యానికి మళ్లించి అచటనే నిలిపితే శుద్ధ చిత్తు లభిస్తుందన్నమాట. అంతే కదా స్వామి? ఒకే మనసు ఒకే ఆలోచన పెట్టుకుని ఆ లక్ష్యం వైపు ఒకే లక్ష్యాన్ని పెట్టుకుని ఆ వైపు మనం మళ్లిస్తూ పోతే ఏనా అచటనే నిలిపితే శుద్ధ చిత్తు లభిస్తుందన్నమాట. వ్యక్తిత్వానికి ఆ శుద్ధ చైతన్య ప్రయాణానికి ఎట్టి సంబంధం లేదన్నమాట అని అడిగాడు. ఆ దానికి ఏమన్నాడైనా, నిజమే, బాహ్య ప్రవృత్తులన్నింటికీ వ్యక్తిత్వమే మూల కారణం.
మన బాహ్యంగా మన ప్రవృత్తులు, మన మనసు బాహ్యంగా పరిభ్రమిస్తుంది అనడానికి మూల కారణం ఏంటి? మన వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వమే నేను చెప్పాను కదా, అహం, ఈగో, అదే ముఖ్య కారణం. నన్ను పది మంది గౌరవించాలి, పది మందిలో ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇవన్నీ అవే. కాబట్టి ఆ బాహ్య ప్రవృత్తులు అన్నట్టుకి వ్యక్తిత్వమే మూల కారణమయ్యా. పరమ శ్రేయస్సు పొందడానికి ఏనైనా ఆ వ్యక్తిత్వం దేనిలో మునిగిపోవాలి? ఈ శుద్ధ చైతన్యంలో మునిగిపోవాలి. అంటే అంతః ప్రవృత్తిలోకి తిప్పాలి దాన్ని. బాహ్య ప్రవృత్తికి వెళుతున్నటువంటి వ్యక్తిత్వాన్ని అంతః ప్రవృత్తిలోకి ముంచితే అది శుద్ధ చైతన్యంలో మునిగిపోతుంది. కాబట్టి ఇక వ్యక్తిత్వం ఏమైపోయింది? శుద్ధ చైతన్యంగా మారిపోయింది. దీన్ని రామకృష్ణ పరమహంస బాగా చెప్పాడు. ఒక ఉప్పు బొమ్మ సముద్రపు లోతును కొలవడానికి వెళ్ళింది. ఆ ఉప్పు బొమ్మ వ్యక్తిత్వం, ఆ సముద్రము మహానందం, శుద్ధ చైతన్యం, అంతఃప్రవృత్తి. శుద్ధ చైతన్యాన్ని కొలవడానికి ఈ వ్యక్తిత్వం అన్నటువంటి ఉప్పు బొమ్మ పోయింది. ఇప్పుడు కొలుస్తుందా? ఇది పోయి కొలిసేలాగా ఏమైపోయింది? తనలో కలిసిపోయింది. ఇప్పుడు వ్యక్తిత్వం ఏంగా మారిపోయింది? శుద్ధ చైతన్యంగా, ఆనందంగా మారిపోయింది. ఇప్పుడు నీ వ్యక్తిత్వాన్ని తిరిగి తీసుకోగలవా? లేదు. ఎక్కడ పోయింది? దానిలో కలిసిపోయింది. ఇప్పుడు నువ్వే వ్యక్తిత్వం ఏమైపోయింది? శుద్ధ చైతన్యం. శుద్ధ చైతన్యం అంటే ఏంది? పరమాత్మ. ఇప్పుడు నీవెవరు? పరమాత్మ. సులభంగా చెప్పాడు ఆయన. అర్థమైంది నాయన? ఇంతటి విషయాన్ని ఆయన చక్కగా మనస్సు మునిగిపో. అందుకని వాళ్ళు చక్కగా మనస్సును మనసును మనసా నీవే అమ్మను కొలువ రాదే మనసారా. రామకృష్ణ పరమహంస పాడతాడు ఈ పాట. మనసా నీవే అమ్మను కొలువ రాదే మనసారా, అమ్మను చూడగ నీ ఎదలో కోరిక ఉండిన చాలునులే, అమ్మను చూడగ నీ ఎదలో కోరికలుండిన చాలునులే, బిల్వపత్రములు మందారాలు వసగును చాలునులే, మనసా నీవే అమ్మను కొలువ రావే మనసారా. ఓ మనసా రా, ఎక్కడికి పోతావు ఇంక బాహ్యానికి, రా అమ్మ దగ్గర మునగదాం, అమ్మ ఒడిలో పడుకుందాం రా మనసా. ఆయన చాలా తదేకంగా మనసును గురించి పాడతాడు ఆయన. అలా మనం కూడా మనసును అలా దువ్వి పిలిస్తే వస్తుంది, మనసా రా, ఎందుకు నీకు బాధ అని చెప్తే మనసు వింటుంది, శుద్ధ చైతన్యంలో మునిగిపోతుంది అది. అందుకని వాళ్ళు పాటల రూపంలో పాడారు రామకృష్ణ పరమహంస. కొంతమందికి మాట ఇష్టం, కొంతమందికి మా పాట ఇష్టం, కొంతమందికి ఆట ఇష్టం, కొంతమందికి మూడు ఇష్టంలే. ఓకే, అది రైట్. ఈ రకంగా చెప్పాడు పరమ.